హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha home. వాళ్ళ రెసిపీ ఏంటంటే చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుందండి, ముద్ద ఏదో పచ్చడి అని. ఆ పచ్చడి ఏంటి అంటే గోంగూర పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, ఇంట్లో వాళ్ళందరూ కూడా లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. సరే మరి రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్లోకి రెండు లేదా మూడు స్పూన్లంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి కారానికి తగినంతగా పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇంకా ఈ పచ్చిమిర్చికి అయితే అక్కడక్కడ ఫోక్స్తో కాట్లు పెట్టుకున్నామంటేనా ఇట్లా చిటపట అని ఎగరకోకుండా ఉంటాయండి. ఇలాగ వేయించుకోవాలి పచ్చిమిర్చిని అయితేనా. ఇంకా పచ్చిమిర్చి ఇలాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి గోంగూర మనం ఎంతైతే చేసుకోవాలి అని అనుకుంటామో అంత గోంగూర కూడా శుభ్రంగా ఇలాగా క్లీన్ చేసుకొని నీళ్ళలోకి వేసుకొని శుభ్రంగా కడిగి ఇంకా వేసుకోవాలండి. ఈ ప్యాన్లోకే వేసేసుకోవాలి. కొంతమంది ఏం చేస్తుంటారంటే గోంగూరని నీళ్ళలో ఉడికిస్తుంటారు, అలా కూడా చేసుకోవచ్చు. బట్ ఇలాగ ఒక్కసారి వేయించుకొని పచ్చడి చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఈ విధంగా గోంగూర వేగిపోయిన తరువాత ఇందులోకి రెండు లేదా మూడు పెద్ద సైజు టమాటాలు తీసుకొని బాగా పండినవి చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని ఇందులోకి వేసి వేయించుకోవాలి. గోంగూరనంతా ఇలాగా కప్పేసినట్టుగా వేయించుకుంటూ ఉంటేనా తొందరగా వేగిపోతాయి టమాటా ముక్కలైతేనా. అట్లాగే కొద్దిగా ఉడికినట్టుగా కూడా అనిపిస్తుంది మనకు. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన ఉంచుకున్నామంటేనా చల్లబడిపోతుంది ఈ గోంగూర టమాటా అంతా కూడా. ఇంకా ఇది చల్లబడే లోపే ఇంకా పల్లీలు కొద్దిగా వేయించుకొని పెట్టుకోవాలండి. పచ్చడికి సరిపడా అంటే పల్లీలు లైట్గానే వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకున్నామంటే టేస్ట్ మారిపోతుంది. పల్లీలు వేయించుకొని పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఈ విధంగా రోలు శుభ్రంగా క్లీన్ చేసుకొని ముందుగా పల్లీలు వేసుకొని వేయి నూరుకోవాలి. ఈ పల్లీలు కాస్త బరక బరకగా నూరుకోవాలి. ఇలాగా నూరుకున్న తర్వాత ఇందులోకి టేబుల్ స్పూన్ అంత జీలకర్ర వేసుకోవాలి. దాని తర్వాత రెండు లేదా మూడు పెద్ద సైజు వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. ఇవి వేసుకొని దంచుకోవాలి. ముందుగా పచ్చళ్ళు ఏవైనా సరే అండి, రోట్లో నూరుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఇలాగా నూరుకున్న తర్వాత ఇందులోకి వేయించుకున్నాం కదా గోంగూర, పచ్చిమిర్చి, టమాటా అదంతా కూడా వేసుకొని ఇంకా రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కచ్చా పచ్చాగా నూరుకోవాలండి. అంటే మరీ మెత్తగా నూరుకోకూడదు, బరక బరకగా నూరుకోవాలి. అలాగా ఉంటేనే పచ్చళ్ళు టేస్ట్ చాలా బాగుంటాయి. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది ఏదైనా దీనికి పోపు కూడా పెట్టుకుంటారు. ఇంకా ఆల్రెడీ మనము ఆయిల్లోనే వేయించుకున్నాం కాబట్టి పోపు పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉండదు, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ పచ్చళ్ళకే ఉల్లిపాయ ఒకటి పెద్ద సైజు గడ్డ తీసుకొని ఇలాగ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పచ్చివే వేసుకోవాలి, వేయించుకోవాల్సిన అవసరం లేదు. గోంగూర పచ్చళ్ళకైతేనా అలాగనే వేసేసుకోవాలి. ఇంకా ఈ విధంగా నూరుకున్న తర్వాత ఇంకొక బౌల్లోకి తీసేసుకోవడమేనండి. మరీ మెత్తగా నూరకూడదు, బరక బరకగా ఉండాలి ఇక్కడ చూపిస్తున్నట్టుగా.
చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా మన ఇంట్లో ఎన్ని కూరలైనా ఉన్నా కూడా సరేలే, ఇలాంటి పచ్చళ్ళు ఉన్నాయంటే మాత్రము కూరని పక్కన పెట్టేసి ఈ పచ్చడితోనే కడుపు నిండా అన్నం తినేస్తాం. అంత టేస్టీగా ఉంటుందండి. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. ఈ పచ్చడి అయితేనా రైస్ లేకైనా ముద్దలేకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. కానీ చాలా మంది ముద్దలేకే ప్రిఫర్ చేస్తారు పచ్చళ్ళు అయితేనా. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. సో ఇదండి ఇవాల్టి రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా ఉంది అని కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని అంటే అనితా హోమ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. Please subscribe to my channel, please support me. Thank you for watching.